2 ఎకరాల 26 గుంటలు ఇది. Pure red soil. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ ఉంటుంది. కాకపోతే ఒక హాఫ్ కిలోమీటర్ లోపల రావాలండి. ఇక్కడ అది ముందు మామిడి తోట, అది దాని వెనకాల, దాని ముందు రోడ్డు, బీటీ రోడే. దీని చుట్టూ జాలి అంటే కడిలేసి ఉన్నది. 2 ఎకరాల 26 గుంటలు. దీని పక్కన కూడా ఒక 2 ఎకరాలు ఉంది. అది కలుపుకొని 4.5 ఎకరాలు అవుతుంది. రోడ్ వచ్చేసి మనకి ఇది ఉంది కదా, ఇందులోకి వెళ్ళి మనకు లోపల ఒక 12-15 ఫీట్ల రోడ్ ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపల రావాలి. రెడ్ సాయిల్ భూమి. వరంగల్ హైవేకి 10 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. సూర్యాపేట హైవేకి 4 కిలోమీటర్ దూరం. స్క్వేర్ బిట్ ఉంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఒక పోల్ ఉంది కదా, ఆ పోల్ దగ్గర బోర్ ఉంది. ఇది సపరేట్, 2 ఎకరాల 20 గుంటలు, 26 గుంటలు సపరేట్. దీని పక్కన కూడా ఒక 2 ఎకరాలు ఉంటుంది. మొత్తం 4.5 ఎకరాలు. మనకు 2 ఎకరాలు 26 గుంటలు అయితే ఇది. దీని చుట్టూ అంతా పొలాలు, మామిడి తోటలు అవన్నీ ఉన్నాయి. అటు ఆ తాడి చెట్టు బార్డరు, ఆ తాడి చెట్టు పక్కనే ఒక 2 ఎకరాలు ఉంటుంది. ఇది అది కలుపుకొని ఉంటుంది. సూర్యాపేట హైవేకి 4-5 కిలోమీటర్ లోపలికి ఉంటుందండి ఇది. బీటీ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది. రెడ్ సాయిల్ భూమి. ఇలా రెడ్ సాయిల్ ఉంటుంది.